హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదేంటి అనుకుంటున్నారా? మేము షాపింగ్కి వెళ్ళి నైట్ రెస్టారెంట్కి వచ్చాం. టైం ఎంత అయింది అనుకున్నారు? అప్పుడు టెన్ తర్వాత వచ్చాం. మేమంతా అయిపోయేసరికి లెవెన్ అయిపోయింది. ఇంటికి వెళ్ళేసరికి లెవెన్ అయిపోయింది అనమాట. చూడండి ఏమేమి తీసుకున్నాము. నైట్ డిన్నర్ కాబట్టి మా అమ్మాయి వాళ్ళు వాళ్ళైతే బిర్యానీ తీసుకున్నారు. మేము ఇంక పుల్కాలు రోటీలు ఉంటాయి కదా అవి తీసుకున్నాము. దీనిలోకి మేము వాళ్ళైతే చికెన్ కర్రీ తీసుకున్నారు, మేము పాలక్ పన్నీర్ తీసుకున్నాం అనమాట. చూడండి రోటీలు విత్ పాలక్ పన్నీర్. మా అమ్మాయి, మా చెల్లెలు వాళ్ళ అమ్మాయి, మా అల్లుడు గారు వాళ్ళు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు బిర్యానీ తీసుకొని అంటే రోటీలు కూడా షేర్ చేసుకున్నారు. అగో చూడండి, రోటీ కూడా షేర్ చేసుకొని అలాగే కొంచెం బిర్యానీ కూడా తీసుకున్నారనమాట. ఇగో ఇది పాలక్ పన్నీర్. మేమైతే పాలక్ పన్నీర్ తీసుకున్నాం. ఇది కొన్ని రెస్టారెంట్లో వీడియోలు తీసుకోవడానికి ఒప్పుకోరు కదా కొంత, అందుకని చెప్పి తెలియకుండా తీస్తున్నాము. అందుకని కొంచెం అంత డీప్గా తీయలేదనమాట, ఊరికే పై పైన పై పైన తీసాము. చూడండి పాలక్ పన్నీరు, అలాగే రోటీలు. ఇగో మా అమ్మాయి, మా అల్లుడు గారు వాళ్ళు వాళ్ళు కూడా రోటీలు తీసుకున్నారు. రోటీలు తీసుకొని మళ్ళీ అగో బిర్యానీ తెప్పించుకున్నారు. వాళ్ళు ముగ్గురు కలిపి ఒక బిర్యానీ తెప్పించుకున్నారు. ఇక్కడ నేను మా చెల్లెలు ఉన్నాము. మేము అయితే మాత్రం రోటీలు తీసుకొని పాలక్ పన్నీర్ తీసుకున్నాము. చూడండి ఇక్కడ మా చెల్లెలు కూడా ఉంది పక్కన. దీనిలోకి ఈ క్యారెట్ ఫ్లవర్ ఇచ్చారు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంది అసలు. అంటే మామూలు గార్నిష్ కోసం ఆ క్యారెట్ తోటి ఫ్లవర్ చేసేసారు. చూడండి పాలక్ పన్నీరు టేస్ట్ చాలా బాగుంది. ఇది నందన ప్యాలెస్ అని మన తెలుగు ఆంధ్ర వంటలు సేమ్ ఆంధ్ర వంటల్లాగే ఉంటాయి అన్నమాట. చూడండి ఇది ముల్లంగి, దాన్ని కూడా ఏదో డిజైన్ లాగా కట్ చేశారు. ఇదిగో క్యారెట్, క్యారెట్తో ఫ్లవర్ బాగుంది కదా. ఇలా చూసినప్పుడు అవి తినబుద్ధి కాదు, ఊరికే షోకి అలా పెట్టుకోవాలనిపిస్తుంది, తినాలనిపించదు. ఊరికే వాళ్ళు అలాగే ఇచ్చారనుకోండి, మనం చూస్తుంటే అలా తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం అనిపిస్తుంది. ఇగో వీళ్ళు మళ్ళీ ఫిష్ తీసుకున్నారు. ఫిష్ వాళ్ళు డివైడ్ చేసుకుంటున్నారు అనమాట. ఒక అదిగో ఎంత పెద్దగా ఉందో చూడండి, వంజరం అనుకుంటా, అది చాలా పెద్దగా ఉంది. దాన్ని డివైడ్ చేసి నాలుగు పీసులు చేసి వాళ్ళు షేర్ చేసుకుంటా ఉన్నారు. నేనైతే నాన్ వెజ్ మానేశానండి, దాదాపు ఒక సంవత్సరంన్నర అయిపోయింది నేను నాన్ వెజ్ మానేసి అంతా వెజ్జే తీసుకుంటా ఉన్నాను. అందుకే నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఎక్కువగా వెజ్ పాలక్ పన్నీర్ కొంచెం అది తినటానికి కూడా బాగుంటుంది, మంచి హెల్దీ ప్రోటీన్ కదా పన్నీర్ అనేసరికి, అందుకని చెప్పి అదే తీసుకుంటూ ఉంటాను చాలా వరకు. ఇంకా లేదంటే వేరే వెజ్ కర్రీస్ వేరే ఇంకేమన్నా ఉంటే చూస్తానన్నమాట. ఇగో చూసారా పాలక్ పన్నీరు, రోటీలు ఇవే మేము తీసుకుంది. ఇగో వీళ్ళు తీసుకుంది చికెన్ బిర్యానీ.
నైటు లేట్ అయితే మళ్ళీ ఇంటికి వెళ్ళి వంట మనమే చేసుకోవాలి కదా. మళ్ళీ షాపింగ్ ముగించుకొని ఇదిగో ఇక్కడ మా చెల్లెలు మేము కూర్చొని, మా చెల్లెలు వాళ్ళ పాప, మా అమ్మాయి, మా అల్లుడు గారు. ఇంటికి షాపింగ్ అంతా ముగించుకొని ఇంటికి వెళ్ళేసరికి చేసే ఓపిక ఎక్కడ ఉంటుంది చెప్పండి. అందుకని చెప్పి బయట ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోతూ ఉంటాం. ఇంకా సలాడ్ కూడా ఇచ్చారు, ఇది కుకుంబరు అలాగే ఆనియన్. నాకు ఇలా రోటీలు ఇలా కర్రీ ఇచ్చినప్పుడు కుకుంబరు ఇవి సలాడ్ నంచుకుంటే చాలా బాగుంటుంది. నాకైతే ఇష్టం. ఇంకా మీలో ఎంతమందికి అలా ఇష్టం ఉంటుంది? అందరూ ఇలానే ఇష్టపడతారా? బాగుంటుందండి అలా నంచుకొని ఈసారి ట్రై చేసి చూడండి. కీరా దోసకాయ అలాగే ఉల్లిపాయలు ఇలా నిదానంగా కబుర్లు చెప్పుకుంటూ తింటాం. ఆల్రెడీ టైం అయిపోతుంది. ఇంట్లో మా వారు ఇంకా మా చెల్లెలు వాళ్ళ పిల్లలు ఇంకా ఉన్నారు. వాళ్ళ పాటికి వాళ్ళని వదిలేసాం, ఏదో ఒకటి వండుకొని తింటారని. ఇంట్లో ఏయో పిండ్లు అవి ఉన్నాయి వేసుకొని తింటారని వదిలేసాం. మా పాటికి మేము బయటకు వచ్చి షాపింగ్ అంతా, లేడీస్ షాపింగ్ అంటే అంత ఈజీ కాదు. వీళ్ళు చికెన్ కర్రీ తీసుకున్నారు. లేడీస్ షాపింగ్ అంటే అంత ఈజీ కాదు కదా. షాపింగ్ అంతా ముగించుకొని అబ్బా చివరికి అబ్బా ఇంక ఇంటికి వెళ్ళి ఇంక ఇప్పుడేం చేసుకుంటాం వాళ్ళని ఏదో ఒకటి తినమని చెబుదామని వాళ్ళు కూడా ఏం చేశారు, బయట నుంచి ఆర్డర్ చేసుకొని తినేశారు. మేము ఇక్కడ తినేసి వెళ్ళిపోయాం. అంత తినటం అయిపోయింది. చూసారా, ఫింగర్ బౌల్ అనమాట. చక్కగా వేడి నీళ్ళలో నిమ్మకాయ చెక్క వేసి ఈయన మనం వెళ్ళి కడుక్కునే పని లేదు, ఇందులోనే ఈయన ఇలా కడిగేసేసుకోవటం. చూడండి ఎంత కన్వీనియంట్గా వస్తున్నాయో ఇప్పుడు అన్నీ కదా. బయటికి వెళ్ళి ట్యాప్ దగ్గరికి వెళ్ళి కడుక్కోవాల్సిన అవసరం కూడా లేకుండా వాళ్ళు ఫింగర్ బౌల్ ఇచ్చేసారు. చక్కగా ఫింగర్ బౌల్ క్లీన్ చేసేసుకొని బిల్లు కట్టేసి ఇంకా చలో అని చెప్పి బయలుదేరాము ఇంటికి. చూడండి మొత్తం ఖాళీ చేసేసేసాం. చివరికి బయట రిసెప్షన్ దగ్గర ఇలా బుద్ధుడి విగ్రహం ఉంది, అక్కడ కొంచెం ఫోటో తీసుకున్నాం అనమాట. ఫోటో తీసుకొని వెళ్తా వెళ్తా అలాగే ఇంటికి వెళ్ళిపోయాం. ఎలా ఉందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.